అందరికీ నమస్కారం అండి. జనరల్గా group 1, group 2 and AP DSC కానివ్వండి, వేరే కానిస్టేబుల్, ఎస్ఐ ఇట్లాంటి నోటిఫికేషన్స్ కాకుండా ఎనీ గవర్మెంట్ జాబ్ అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏ గవర్మెంట్ జాబ్ ప్రిపేర్ అయినా సరే ఎవరైనా ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళ కోసం వీడియో. సో ఎవరైనా ఒక గవర్మెంట్ జాబ్, ఒక జాబ్కి ప్రిపేర్ అయినప్పుడు వాళ్ళ దగ్గర ముఖ్యంగా ఉండాల్సినవి ఏంటి అంటే ఒక క్వాలిఫికేషన్స్ కాదు, ఎడిషనల్గా మన దగ్గర కొన్ని వెపన్స్ అనుకోవచ్చు, కొన్ని ఎక్విప్మెంట్స్ అనుకోవచ్చు. అంటే మనం ఒక గవర్మెంట్ ఒక జాబ్ ప్రిపేర్ అంటే మన దగ్గర ముందుగా ప్రిపరేషన్కి స్టార్ట్ చేసే ముందు మన దగ్గర ఏమి ఉండాలి? ఫస్ట్ ఉండాల్సింది సిలబస్. మీరు ఏ జాబ్ ప్రిపేర్ అవ్వాల్సిన సరే అనుకున్నా సరే ఫస్ట్ మీ దగ్గర సిలబస్ ఉండాలి. సిలబస్ బుక్ అంటే మీకు ఒక దిక్సూచిలాగా ఉపయోగపడుతుంది. అదే మనకి గైడ్ చేస్తుంది. అంటే ఎలా ఉండాలి, అసలు మనం సిలబస్ దాటి అవుట్ ఆఫ్ సిలబస్ వెళ్ళిపోతున్నామా, అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ వెళ్ళిపోతున్నామా అనేది మనం సిలబస్ ప్రతిరోజు మనం సిలబస్ని అప్పుడు చూడడం కూడా చాలా మంచిది. ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ స్టార్ట్ చేసే ముందు ఆ సిలబస్ ఏముంది, కొన్నిసార్లు సిలబస్ నుండే క్వశ్చన్స్ వస్తే సిలబస్ ఫస్ట్ చూడాల్సింది. సిలబస్ అనేది మనకి మైండ్లో ఉండాలి, మన కళ్ళ ముందే సిలబస్ కనిపించాలి. తర్వాత previous year questions very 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 important. ఇది ప్రజెంట్ మనం ఒక ఏదో ఒక నోటిఫికేషన్, ఒక జాబ్ ప్రిపేర్ అయినప్పుడు గుడ్డిగా బుక్స్ చదివేసి ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేసేసి అన్నీ వచ్చేసి అనుకుంటే మనం భ్రమలో పడినట్టే. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి మనకి ఒక గైడ్ చేస్తాయి. ఒక గైడ్ లాగా మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళి ఇది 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 ఓకే, ఇది ఇలా ఇట్లా ఉంటుంది, ఆ ప్లేస్ దాని ఇంపార్టెన్స్ అది అని మనకి తెలియజేసేది previous year questions. Previous year questions అంటే ఏ ఏరియాలో క్వశ్చన్స్ బాగా వస్తున్నాయి, లెవెల్ ఆఫ్ డిఫికల్టీ ఏంటి, అది సబ్జెక్ట్ రిలేటెడ్ ఉందా లేదా, దానికైనా కరెంట్ అఫైర్స్ యాడ్ చేశారా అనేది మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బేస్ చేసుకుంటే మనకి చాలా క్లారిటీ అయితే వస్తుంది. So previous year questions important, చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు స్టాటిక్ సబ్జెక్ట్, టెక్నాలజీ పెరిగే కొలిది, యూసేజ్ పెరిగే కొలిది మార్కెట్లో మోర్ నెంబర్ ఆఫ్ బుక్స్ అయితే మనకి మార్కెట్లో అవైలబుల్ ఉండడం జరుగుతుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే మనం ఫిక్స్డ్గా కొన్ని స్టాటిక్ సబ్జెక్ట్ని చదవాల్సి ఉంటుంది. Any government job state or సెంట్రల్కి, ఇప్పుడు మన state syllabus, AP state syllabus నేను రీసెంట్గా చూశాను. దానిలో కూడా మనకి సిబిఎస్సి రిలేటెడ్ మనకి ఏవైతే మనకి ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయో అవి కూడా మనకి సేమ్ అవే టాపిక్స్ అదే మ్యాటర్ని కూడా స్టేట్ సిలబస్లో అయితే కూడా పెట్టడం జరిగింది. వెరీ వెల్ స్ట్రక్చర్డ్ బుక్స్ ఉన్నాయి. సో మీరు ఏ గవర్మెంట్ జాబ్ ప్రిపేర్ అవ్వాలన్నా ఫస్ట్ మనకి బేసిక్స్ ఎన్సీఈఆర్టీస్ కానివ్వండి, తెలుగు అకాడమీ కానివ్వండి, స్టేట్ ఎస్సీఈఆర్టీ బుక్స్తో స్టార్ట్ చేయండి. అవి ఏ బుక్స్ అని ప్రజెంట్ నేను ఈ వీడియోలో చెప్పాను. బట్ ఆ బుక్స్ ఏంటంటే మనకి అవే స్టాండర్డ్, అవే బేసిక్, అవే ప్రామాణికం. అంటే మనకు ఒకవేళ ఏమైనా కోర్టు కేసులు గట్రా పడినా సరే వాటిని ఆ యొక్క స్టాండర్డ్ అంటే రీసెంట్గా అయితే అవి ప్రామాణికం కాదని ఒక వీడియోలో చెప్పడం జరిగింది. బట్ స్టాటిక్ సిలబస్ ఏంటంటే ఫిక్స్డ్ గవర్నమెంట్ అథరైజ్డ్ బుక్స్ కాబట్టి కొంతవరకు వాటికి బేస్ ఎక్కువ ఉంటుంది. సో అది స్టాటిక్ సిలబస్. దీంతోపాటు ప్రజెంట్ ఏంటంటే అన్నీ కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా చాలా వరకు వస్తాయి. అంటే డైరెక్ట్ కరెంట్ అఫైర్స్ రాకపోయినా కరెంట్ అఫైర్స్తో లింకప్ అయిన ప్రతిదీ కూడా మనకి ఎగ్జామ్లో కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ చూసుకుంటే స్టాటిక్ చాలా వరకు ఉంటుంది. పాలిటీ అంటే మ్యాక్సిమం స్టాటిక్ ఉంటుంది, బట్ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ఉన్న పాలిటీ క్వశ్చన్స్ వస్తాయి. సపోజ్ సీజే అపాయింట్మెంట్ అయితే ఆ సీజేకి రిలేటెడ్గా ఉన్న questions, I mean the supreme court రిలేటెడ్గా ఉన్న క్వశ్చన్స్, పార్లమెంట్లో ఏదైనా బిల్లు ఆమోదం పొందితే పార్లమెంట్కి సంబంధించిన క్వశ్చన్స్, ఏదైనా అమెండ్మెంట్ కొత్తగా జరిగితే పాత అమెండ్మెంట్ యాక్ట్ అంటే 90 to 100 వరకు సిఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్స్, ఇట్లా ప్రతిదీ కూడా దానికి రిలేటెడ్గా ఉన్న క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో దీంతోపాటు ఆఫ్టర్ సిలబస్ మీరు స్టార్ట్ చేసినాక మీరు చేయాల్సింది ఏంటంటే బుల్లెట్ పాయింట్స్. ఎందుకంటే మనం చదివే ప్రతిదానిలో 60 to 70% grammar ఉంటుంది చాలా వరకు. అంటే my name is so and so అన్నప్పుడు ఆ నేమ్ గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా my name is అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ my name is మనం సపరేట్గా మనం చదవాల్సిన అవసరం ఉండదు. సో గ్రామర్ తీసేసి రిమైనింగ్ బుల్లెట్ పాయింట్స్ అయితే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అండ్ లాస్ట్గా చెప్పాలనుకుంది రివిజన్. రివిజన్ రివిజన్ రివిజన్ది మనకి ఇప్పుడనే కాదు ప్రతి డ్యూటీలో కూడా మన రివిజన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. రివిజన్ అనేది మనం చాలా వరకు పక్కగా చేయాల్సిందే. ఏ రోజు రివిజన్ ఆ రోజు చేసుకుంటే మనకి work burden and preparation burden మనకు తగ్గుతుంది. అండ్ మల్టిపుల్ టైమ్స్ చేయాల్సింది కూడా రివిజన్ ఉంటుంది. సో అది ఈ రకంగా మనం ఈ యొక్క 5, 6 నేను చెప్పిన మెయిన్గా పెట్టుకుంటే మనం ఒక జాబ్కి ఒక గవర్నమెంట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అయినప్పుడు ఇవి మన దగ్గర ఉంచుకుంటే మనం ఆ కాంపిటేటివ్ రేస్లో మనం ఎఫెక్టివ్గా మన యొక్క ఇంపార్టెన్స్ని ప్లే చేయొచ్చు. సో అదేంటి వీడియో. Thank you.